ఇప్పుడే అందిన వార్త, దేశంలో మరో కొత్త వైరస్, కేంద్రం అలర్ట్, రాష్ట్రాలకు ఆదేశాలు జారీ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలాగైతే వెళ్ళిపోదామండి. కరోనా కాటు నుంచి బయటపడ్డామో లేదో మరి ఇప్పుడు వైరస్ దాపరించింది. మంకీ ఫాక్స్ రూపంలో అయితే ముప్పు ముంచుకొస్తుంది. ప్రపంచం మొత్తాన్ని మరోసారి టెన్షన్ పెడుతుంది. మంకీ ఫాక్స్ కేసులు వేగంగా పెరుగుతున్నాయి. దీంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తుంది. రెండు రోజుల క్రితం హెల్త్ ఎమర్జెన్సీని కూడా ప్రకటించింది. మన దేశంలోనే ఇప్పటి వరకు మంకీ ఫాక్స్ కేసులు నమోదు కాకపోవడంతో ఊరట కలిగించే అంశం. అయినా అప్రమత్తంగా ఉండడం అవసరం. అందుకే ముందస్తు చర్యలు చేపట్టాలని కేంద్రం సూచిస్తుంది. ప్రధాని Narendra Modi principal secretary doctor P K Mishra అధ్యక్షతన ఉన్నత స్థాయి సమావేశం అయితే జరిగింది. మంకీ ఫాక్స్ నివారణపై చర్చించారు. ఇక కొత్త వైరస్ను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని అధికారులు అయితే ఆదేశించారు. నిఘా పెంచాలని, వ్యాధి వ్యాప్తిని కూడా త్వరగా గుర్తించేలా చర్యలు చేపట్టాలన్నారు. వైరస్ నిర్ధారణ కోసం రాష్ట్రాల్లో టెస్టింగ్ ల్యాబ్లు కూడా పెంచాలన్నారు పీకే మిశ్రా. ప్రస్తుతం ముప్పై రెండు ల్యాబ్లను టెస్టుల కోసం సిద్ధంగా ఉన్నాయి. మరిన్ని ల్యాబ్లను ఏర్పాటు చేయాలని తెలిపారు. వైరస్ వ్యాప్తిని అడ్డుకునేందుకు అన్ని చర్యలు కూడా చేపట్టాలని, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రజలకు కూడా అవగాహన కల్పించేందుకు పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా రూపొందించినారు. ఇక వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయన్నది కూడా ప్రజల్లో తీసుకెళ్తామని అన్నారు. మొత్తానికి ప్రపంచ ఆరోగ్య సంస్థలో దీనికైతే మందు అయితే లేదు. సో ఏ రకంగా వస్తుంది దీనికి సంబంధించి ఆ అంటే మొత్తానికైతే వైరస్ సోకిన వారి జ్వరం, ఒళ్ళు నొప్పులు, అలసట ఉంటాయి. ముఖ్యంగా చర్మం పైన దద్దుర్లు, గాయాలు అయితే ఏర్పడి చీము పట్టి బాధిస్తాయట. మంకీ ఫాక్స్ బాధితులకు మసూచి వాడే వ్యాక్సిన్ అయితే ఇస్తారు. వ్యాక్సిన్ బాగా పనిచేస్తున్నట్లు వైద్య నిపుణులు కూడా చెబుతున్నారు. డెన్మార్క్ చెందిన బవారియన్ నోర్డిక్ కంపెనీ మాత్రమే ఈ మంకీ ఫాక్స్ నివారణకు వ్యాక్సిన్ తయారైతే చేస్తుందన్నమాట. స్వలింగ సంపర్కం వలన ఈ వ్యాధి వ్యాపిస్తుందని ఇప్పటివరకు అనుకున్నారు. కానీ వ్యాధిగ్రస్తులు సన్నిహితంగా ఉన్న వారికి కూడా మంకీ ఫాక్స్ అంటుకుంటుందని ఇటీవల గుర్తించారు. దీంతో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా.